ఓ 100 ఏళ్ల క్రితం పొద్దున్నే ఓ వ్యక్తి వార్తాపత్రికను చదువుతూ శ్రద్ధాంజలి శీర్షిక కింద అతని పేరు చూసి అదిరిపడ్డాడు. తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యాడు. ఆ రోజు పత్రికలన్నీ వేరొక వ్యక్తి మరణాన్ని పొరపాటున అతని పేరుతో ప్రచురించాయి. మొదట షాక్ తిన్నాడు. నేను నిజంగా బతికే ఉన్నానా అని అనుమానించాడు. తేరుకొని తన గురించి ఏం రాశారా అని చదవడం మొదలుపెట్టాడు. డైనమైట్ కింగ్ మరణించాడు అని రాసిన ఆ నివాళిలో మృత్యు వ్యాపారి అన్న పదం చూసి దిగ్భ్రాంతికి లోనయ్యాడు. ఆ పేపర్ చదువుతున్న వ్యక్తే డైనమైట్ కనుక్కున్నాడు. అందుకే పత్రికల మృత్యు వ్యాపారి అనడంలో బాధపడి కలత చెందాడు. నా తర్వాత తరాలు నన్ను ఒక హంతకుడిగా, చావుతో వ్యాపారం చేసేవాడిగా చూస్తాడన్న ఆలోచనే అతనికి అంతులేని బాధ కలిగించింది. ఈ పేరు రావడం మంచిది కాదని భావించాడు. ఆ రోజు నుంచి అతను శాంతి కోసం కృషి చేయడం మొదలుపెట్టాడు. అతని పేరే ఆల్బర్ట్ నోబెల్. తన యావదాస్తిని ఓ ట్రస్టుకు అప్పగించి అతని పేరిట నోబెల్ పురస్కారాలు మహోన్నతమైన సేవలను అందించే వ్యక్తులకు, శాస్త్రవేత్తలకు అందిస్తున్నారు. మన ట్రంప్ సార్ కూడా నోబెల్ బహుమతి కోసం అల్లాడిపోతున్నాడు. ఒక్కసారి ఆలోచిద్దాం, మరణం తర్వాత మనల్ని ప్రజలు ఎలా గుర్తించాలి? మన గురించి మంచిగా మాట్లాడాలా? మనను ప్రేమాభిమానాలకు ప్రతీకగా గౌరవించాలా? మనం లేని లోటును ప్రజలు ఎలా ఫీల్ అవ్వాలి? Good luck.